S P news కి స్వాగతం. దేవరపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థి M Sai Ramakrishna emergency location identification app ద్వారా దగ్గరలోని పోలీస్ స్టేషన్ కు, పంచాయతీ ఆఫీస్ కి అలారం ద్వారా హెచ్చరికలు పంపడం జరుగుతుందని అన్నారు. మహిళలు గాని ఎవరైనా వేధింపులకు గురైతే వారి వద్ద ఉన్న ఫోన్లో emergency location identification software download చేసుకుని సందేశం పంపవచ్చన్నారు. జీపీఎస్ ట్రాక్ తో అనుసంధానం చేయడం వల్ల మనం ఎక్కడ ఉన్నామో తేలిగ్గా తెలుసుకునే అవకాశం ఉందన్నారు. రామచంద్రాపురం అనపర్తి మండలం సిద్ధాబత్తుల మధుబాల వ్యవసాయ రంగంలో ఉపయోగపడేటట్టు టూ స్ట్రోక్ పవర్ స్ప్రేయర్స్ ద్వారా పంటకు నష్టం వాటిల్లకుండా సపోర్టింగ్ కర్రలు ఉపయోగించి ఎరువులు, పురుగు మందులు వేసుకోవాలో తెలియచేసే ప్రాజెక్ట్ అన్నారు. ఇక వీటి వల్ల పంట పొలాల్లో మందులు వేళ్లకు వేయడం, బ్యాక్ పెయిన్ రాకుండా రైతులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని పేర్కొన్నారు. సాధారణ స్ప్రేయర్స్ వల్ల వచ్చే ఇబ్బందులకు వీటితో చెక్ పెట్టవచ్చన్నారు. మల్లవరం గోకవరం మండల జడ్పీ హై స్కూల్ కు చెందిన కె పాలీనా మాట్లాడుతూ నేడు ప్రపంచ వ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్య ప్లాస్టిక్ వ్యర్థాలు, వాటికి చెక్ పెట్టే దిశగా బయోప్లాస్టిక్ తయారు చేసే విధానం గురించి వివరించారు. కర్ర పెండలం ద్వారా ఏ విధంగా తయారు చేస్తారో తెలియపరిచారు. కర్ర పెండలం పిండి, గ్లిజరిన్, వెనిగర్, ఫుడ్ కలర్ ఉపయోగించుకోవచ్చని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టుకి మెంటర్గా ఉపాధ్యాయులు కె ఝాన్సీ వ్యవహరించారు.
My my name is Palina. I am studying tenth class Z B H S school, Mallavaram. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి బయోప్లాస్టిక్. బయోప్లాస్టిక్ అనేది మనం సేంద్రియంగా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న పరిసరాలతోనే వీటిని తయారు చేసుకోవచ్చు. మా ప్రాంతంలో ఎక్కువగా ఉన్నది కర్రపెండలం. ఈ కర్రపెండలం ద్వారా మేము బయోప్లాస్టిక్ తయారు చేసుకోవచ్చు అనే ఐడియాతో ఈ బయోప్లాస్టిక్ని తయారు చేసాం. దీంట్లో కావాల్సినవి, మెయిన్గా కావాల్సినవి కర్రపెండలం యొక్క పిండి, glycerin, vinegar and food colour optional అనమాట. దీని ద్వారా చేసేటువంటి బయోప్లాస్టిక్ మనకు ఉపయోగపడుతుంది. వీటి వల్ల ఎటువంటి హాని ఉండదు, ఎటువంటి ప్రాణాలు కూడా పోవు.
Sir sir.
My name is Morning sir. My name is Siddhabattula Madhubala. I am from Z B H S P R C Puram High School, East Godavari District, Anaparthi Mandalam. My project name is Improved Two Stroke Power Sprayers for Agri Purpose. My project main concept is supporting sticks ఉపయోగించి క్రాప్ డిస్టర్బ్ కాకుండా ఎలా ఈజీగా స్ప్రే చేయాలో అది నా ప్రాజెక్ట్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. దీని ద్వారా అప్లికేటర్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే జనరల్ స్ప్రేయర్స్ని ఉపయోగించడం వల్ల అతనికి బ్యాక్ ఏక్ అనేది వస్తుంది. జనరల్ స్ప్రేయర్స్ అనేవి ఎక్కువ హెవీ వెయిట్ ఉంటుంది. ఇవి అలా కాకుండా సపోర్టింగ్ స్టిక్స్ను ఫీల్డ్లో క్రాప్ మధ్యలో గుచ్చి హోస్ పైప్ను సపోర్టింగ్ స్టిక్స్ మీదుగా రన్ చేయడం వలన తక్కువ టైంలో ఎక్కువ ఏరియాని ఈజీగా మనం స్ప్రే చేసుకోగలుగుతాం. దీని ద్వారా అప్లికేటర్కి బ్యాక్ పెయిన్స్ అనేవి రావు.
My name is M Sai Krishna. My name is M Sai Venkatakrishna. I'm studying eighth class in A S N R Z P H S School, Devarapalli. I am uh, explain the women safety device with G P S tagging and alerts.
అలా చూపించండి వాళ్ళు.
And alerts. Women ఎవరన్నా హెరాస్ కానీ అటాక్ కానీ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ఫోన్లో ఉన్న ఒక ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ బటన్ వాళ్ళు ప్రెస్ చేస్తే పోలీస్ స్టేషన్లో లొకేషన్ సెండ్ అవ్వి అక్కడ బజర్ కూడా మోగుతుంది. పోలీస్ స్టేషన్లో
అలా చూపించండి.
బజర్ కానీ మోగితే బజర్ మోగి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తారు, దాన్ని పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు కాపాడతారు. అప్పటి నుంచి తను సేవ్ చేస్తానికి ఈజీగా ఉంటుంది.
చెప్పు, గట్టిగా చెప్పు.
మళ్ళీ ఫస్ట్ చెప్పండి సార్.
అక్కడ చెప్పు.
ఆ అమ్మాయిని ఎవరైనా హ్యారాస్ కానీ అటాక్ కానీ చేస్తే తన బటన్ ప్రెస్ చేయగానే పోలీస్ స్టేషన్లో కానీ బజర్ మోగి చుట్టుపక్కల వారు కానీ తనని కాపాడటానికి ఈజీగా అండ్ చాలా సింపుల్గా తనని కాపాడవచ్చు. తను ఎవరు అటాక్ చేసినా బజర్ మోగి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు.